యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదవ వచనం. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. నిజంగా కొన్నిసార్లు నీ జీవితంలో కొన్ని అద్భుతాలు ఆలస్యమవుతున్నాయని బాధపడద్దు. ఆలస్యమైన దేవుడు అలక్ష్యం చేసే దేవుడు కాదు. అబ్రహాము జీవితంలో చూడండి, వంద సంవత్సరాలప్పుడు దేవుడు ఇస్సాకు నవ్వును కలగజేశాడు. చాలా లేట్ అయింది, అయినా కూడా ఆయన ఎక్కడ కృంగిపోలేదు. ఆలస్యం చేసిన దేవుడు అద్భుతమైన ఇస్సాకుని ఇచ్చాడు. హన్నా జీవితంలో కూడా ఆలస్యమైంది, కానీ సమూయేలు ప్రవక్తను ఇచ్చాడు. కనుక నీ జీవితంలో పిల్లల విషయంలో కావచ్చు, స్టడీస్ విషయంలో కావచ్చు, జాబ్ విషయంలో కావచ్చు, అనారోగ్య విషయంలో, ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావో బాధపడుతున్నావో మాకు తెలియదు, కానీ దేవునికి సమస్తము తెలుసు. ఆలస్యమైన ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాదండి. ఖచ్చితంగా నువ్వు బాధపడద్దు. తగిన కార్యములో తన బలిష్టమైన చేతి కింద నువ్వు దేవుని మనసులో ఉంటే తగిన సమయంలో దేవుడిని పట్ల గొప్ప అద్భుతము చేయునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord.